ఎందుకు మడ కూడా ఇక్కడ నుంచింది?
ఏం
దెంగతో దావిడ గయ్యని ఎక్కుతావు మరి.
కొంచెం మర్యాద
అమ్మకేసు కొడితే గూట్లో కూర్చుంటా పోయి బాత్రూంలోకి తలపేసుకుంటావు.
మా ఆ గూట్లోకి
గొట్లో ఉంది బెల్లం ముక్క గుట్టే గట్టిగా నోట్లో పెడితే నానుతుంది.
అమ్మ ఒడి బంగారు తల్లి పథకాలని నేనే వేస్తున్నానని చెప్పలేదు స్వామి నువ్వు. అమ్మ ఒడి బంగారు తల్లి పథకాలని నేనే వేస్తున్నానని చెప్పలేదు స్వామి నువ్వు.
కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో.
హలో, ఎక్స్క్యూజ్ మీ సార్, మీరు ఇక్కడ ఏజెంట్ అంట కదా, పనులు లేని వాళ్ళందరికీ పనులు పెడతారంట కదా.
చెప్పండి. అవును అవునండి.
నాకు ఇళ్లలో పని చేయాలని ఉంది, ఎక్కడన్నా పెట్టిస్తారా మీరు?
ఇప్పుడు పనులు అయితే ఏం లేవండి, మేమే కాదు, అదే మేము పనులు అయితే ఏం లేవండి.
పోనీ ఇంకేమన్నా సెక్యూరిటీగా కానీ ఏమన్నా జాబులు కానీ ఏం లేవా?
ఇప్పుడు పనులు అయితే ఏం లేవండి. మీకు ఫోన్ పోయింది మేము చెప్తాను, ఫోన్ పోయింది మేము చెప్తాను.
ఫోన్ చేస్తే చెప్తారా?
అవును మేడం,
అయ్యో, అది నేను చాలా దూరం నుంచి వచ్చానండి.
చెప్తాలేమ్మా, నేను మీ ఫోన్ వచ్చిపోతే నేను చెప్తాను. పని అయితే ఏం లేవు మాకు అయితే.
మేము రెంట్లు అవునండి, మేము రెంట్లు కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా, అన్నీ వచ్చి మీదకి ఎక్కి భరతనాట్యం చేస్తూ ఉన్నాయి.
పని అయితే మేము చెప్తాం, మాకు చిన్న పని అయితే చెప్తాలే మాకు వచ్చింది చెప్తామా ఏపైనా మన్నావైనా.
ఎప్పుడు చెప్తావు? నాకు ఇప్పుడే కావాలి, నాకు పని కావాలి.
ఇప్పుడైతే లేవమ్మా ఏం పనులు.
లేవండి, ఎట్టండి, వెతకండి, రాలిని మీరు అడగండి, రాలిని మీరు అడగండి, అడిగి నాకు ఇవ్వండి.
మీకు అర్జెంట్ కావాలంటే పనులు లేవమ్మా. మీకు ఫోన్ చేసి మీకు ఫోన్ చేసి చెప్తామా.
ఆఖరికి బాత్రూమ్ కడిగేదైనా సరే నాకు ఒక పని మొక్కనేయండి సార్, నాకు మొక్కనేయండి సార్.
ఇప్పుడేం
నాకు
లేవమా అంటే ఇప్పుడు నిజంగా లేవమా,
బాత్రూమ్ క్లీన్ చేసుకునేనా బతుకుతా, రెంట్లు కట్టలేక చచ్చిపోతున్నాను ఈ హైదరాబాద్లల్లా.
పనులు నిజంగా లేవమ్మా అసలు.
ఎందుకు లేవు? పిల్లల్ని చూసేదానికి ఆయమ్మ కూడా లేవా?
ఆయమ్మకి లేవమ్మా అసలు, పనులే లేవమ్మా అసలు.
ఆ పని లేకపోతే ఇక్కడ ఎందుకు మడగూడ ఇక్కడ నుంచింది?
ఏం ఏం కొంచెం జాగ్రత్తగా మాట్లాడమా.
ఎందుకు మడగూడ ఇక్కడ నుంచింది? ఏమ్మా జాగ్రత్త మాట్లాడమ్మా అంటే మరి నాకు పని కావాలా స్వామి అంటే ఏంది నువ్వు పంచాయతీ పెడతావు ఇక్కడ?
పని ఉంటే నేనే చెప్తాలేమ్మా.
ఎప్పుడు చెప్తావు?
అదే సక మీరు చెప్తామ్మా, ఏమ్మా చెప్తామ్మా.
ఎప్పుడు చెప్తావయ్యా నువ్వు? ఏజెంట్ ఏజెంట్ లాగా ఉండాలా నువ్వు? ఏజెంట్ ఏజెంట్ లాగా ఉండాలా నువ్వు?
ఏజెంట్లానే మాట్లాడుతానా, ఏజెంట్లానే మాట్లాడుతానా, చెప్తామా పని.
ఊరిక సీరియస్ అంటే నీకు నిన్ను 500 డబ్బులు కొట్టినా నేను.
ఎందుకు మేము సీరియస్ అవుతున్నారు? ఎప్పుడమ్మా
ఎప్పుడంటే ఒకసారి ఫోన్ పేలో చెక్ చేసుకొని చూడు. అయ్యా నాకు పని లేదయ్యా, రెంట్లు కట్టకడ ఇదేంటి 500?
ఇదేమా ఆవి వేసినావమ్మా? అది ఏ వాళ్ళు వేసారు, నువ్వు వేసారు కాదమ్మా.
వేరే వాళ్ళ చేత నేను వేయించిన, వేరే వాళ్ళ చేత నేను వేయించిన.
నాకు ఫోన్ చేసి చెప్పాలమ్మా, వినిపించావు?
నా తెలియదు, నా డబ్బులు నాకు, నా డబ్బులు నాకు, నా డబ్బులు నాకు.
చెప్పాలమ్మా, వేసి చెప్పాలమ్మా, వేసి అమ్మా ఏమ్మా చిప్పి బ్యాలు ఫోన్ చేస్తే ఏం బాగున్నామ్మా? ఈ సూర్యతాత్ పోలేవమ్మా నువ్వు.
ఏది?
సూర్యతాత్ పోలేవు.
హలో, ఇక్కడ అబ్బా ఫోన్ నాకుంటే బొచ్చు కూడా పీకలేకపోయినావు నువ్వు.
నా ఏరియా ఇదంతా, ఇదంతా నా ఏరియా. సూర్యతాత్ పోలేవమ్మా నువ్వు. నా ఏరియా.
నువ్వు ఈ ఏరియాలో దాటిపోలేవనివా?
ఫోన్ గుంజుకుంటా కావాలంటే ఏమనుకుంటున్నావు?
కావాలండి. ఏంది నువ్వు? ఏం చేస్తున్నావు నువ్వు?
ఏమనుకుంటున్నావు? ఏరియా నారేది.
ఏంది నువ్వు?
पता है मैं कौन हूँ? शंकर, उस्ताद इस्मार्ट शंकर।
ఏరియా నీదైతే నువ్వు చెప్పు.
పని ఉంటే చెప్తామా అన్నామా, పని లేకున్నా కానీ చెప్పాలా?
అవును మరి డబ్బులు కొట్టించుకున్నప్పుడు చెప్పాలా?
పని ఉంటే చెప్తా ఖచ్చితంగా. అంత లేదు సీన ఫోన్ ఏమ్మా.
సరే ఇస్తా లాగు. పని ఇస్తావా ఇవ్వవా?
పని ఇప్పుడైతే లేవమ్మా, ఇప్పుడైతే ఇయ్యనుమా.
నాకు నా డబ్బులు నాకు రిటర్న్ కొట్టు.
డబ్బులు నువ్వు వేసింది కాదు మరి, ఏరే వాళ్ళు వేసేరి.
సరే ఏరే వాళ్ళకే కొట్టు డబ్బులు.
అది నేను కొట్టాలేమ్మా.
కొట్టు, ఇప్పుడు కొట్టు మరి. కొట్టి నాకు చూపించు.
ఫోన్ మీద పని చేయలేమా?
ఎందుకు మాయ మాటలు చెప్తున్నావు నువ్వు?
మాయ మాయ చెప్పు పని అనేది ఏమ్మా
అందుకే కదా నేను తిట్టేది. నేను ఎంత పద్ధతికి వచ్చాను తెలుసా?
లేవమ్మా.
నేను వచ్చేటప్పుడు
నువ్వు ఒక్కసారి పేమెంట్ పెడితే మేము ఇయ్యమమ్మా. అరే ఇయ్యమ్మా.
ఒక్కసారి పేమెంట్ కొడితే ఏమమ్మా అన్నప్పుడు నువ్వు ఒక మాట, నేను వచ్చేటప్పుడు సూర్య నమస్కారం చేసుకొని గుడికి వెళ్ళి దండం పెట్టుకొని దేవుడా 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 నాకు జాబ్ రావాలయ్యా జాబ్ రావాలయ్యా అని చెప్పేసి మేము గుడి చుట్టూ తిరిగి తిరిగి వచ్చినాము.
ఏం చేయాలమ్మా? పని ఉంటే చెప్తాం, లేకపోతే లేదు. మీరు ఎన్ని చుట్లు అయినా కానీ పని ఉండాలి కదా ఇక్కడ.
దెంగతో దావిడ గయ్యని ఎక్కుతావు మరి, దెంగతో దావిడ గయ్యని ఎక్కుతావు మరి.
కొంచెం మర్యాద కొంచెం మర్యాద
మరి నువ్వెందుకు మరి నాకు ఫోన్లలో గ్రూప్లలో ఈ మెసేజ్లు ఏంది చెప్పు?
మాట్లాడమ్మా. చెయ్యనికి ఎత్తుతానమ్మా.
ఈ మెసేజ్లు అన్నీ ఏంది
పంపిస్తామ్మా, ఖాళీగా ఉన్నప్పుడు పంపిస్తాం.
అంటే నీకు టైం పాస్ కోసం మేము కావాలా అంత దూరం నుంచి?
ఏం బాస్ కాదు మా పని ఎంతో చెప్తాము. మేము వెంటనే ఒక 5 నిమిషాలు వచ్చేయాలి. మీరు మేము పంపించాం వెంటనే.
వచ్చినాం కదా, వచ్చినాను కదా.
ఏది మా గంట అయింది మా, ఇప్పుడు గంట అయినా మెసేజ్ పెడితే నీకు
ఇప్పుడు గంట అవ్వలేదు, టైమింగ్ చూపించమంటావా?
గంట అయింది మా వచ్చి.
టైమింగ్ సరే గంట లోపటే వచ్చినా కదా నాకు.
మా ఎంత కాదు ఇప్పుడైతే పనులు లేవమ్మా. మీరైతే ఎక్కువ చేసామనుకో బయటికి పోలేమమ్మా. మీరు
బయటికి పోలేనా?
బయటికి పోలేవమ్మా, బయటికి పోలేవమ్మా.
బాగానే పోతా నేను. పోయేది నువ్వు చూస్తావా?
మీరు ఎంత పోదా నేను చూస్తామా, ఎంత పోదా నేను చూస్తా.
దాన్ని పోతాను. అంటే నువ్వు నన్ను రేపు చేస్తున్నావు అని అందరూ పిలుస్తా మరి.
నేను ఏం చేయట్లేమ్మా, ఆపుతానా?
ఏంది నువ్వు ఆపే ముఖమేనా నీది?
ఆపుతామ్మా. మొత్తం ఏరియా అంతా నారే, ఏరియా అంతా నారేమ్మా,
ఒకసారి ఏరియా అంతా నీదేనా?
ఏరియా అంతా నారే. నా ఏరియా అంతా.
అసలు నీకు మాట్లాడడానికి రావట్లేదు తెలుసా నీకు?
ఏం మాట్లాడని కాలే, ఏరియా అంతా నారే మొత్తం.
నీకేం మాట్లాడుతున్నావు తెలుసా నువ్వు? ఈ ఏరియా అంతా నీకే, నేను కాదని నేను అనట్లేదు.
నాకే మొత్తం, మొత్తం నారే ఏరియా అంతా. ఈ ఏరియా అంతా నారే.
కాదు,
ఎక్కువ చేసావు అనుకో బయటకు పోలేవు. నువ్వు పనికి వచ్చావు, పని గురించి మాట్లాడు, పని గురించి మాట్లాడు.
నేను పనికొచ్చినా కాబట్టి మళ్ళీ
దేవుని చుట్టూ తిరిగినా, ఇంత చుట్టూ తిరిగినా, అక్క తిరిగినా, ఎక్కువ తిరిగినా అని కాదు, పని గురించి మాట్లాడు.
ఇప్పుడు ఏంది పని గురించి మాట్లాడుతున్నా.
ఏరియా దాటిపోలేవు.
సరే, నా గుడి నేనేమన్నా దేవత? నా గుడి చుట్టూ తిరిగినట్టు నా చుట్టూ తిరుగుతున్నావు.
తిరగాలమ్మా, పని కావాలంటే తిరగాలి.
సార్ ఏందమ్మా సంసారవా?
సంసారాలకు వచ్చి తిరిగేటోళ్ళు ఏమ్మా? సంసారాలకు వచ్చి తిరిగేటోళ్ళు ఏమ్మా? ఎన్నో ఏళ్ళ నుంచి తిరుగుతున్నారు, ఎన్నో ఏళ్ళ నుంచి తిరుగుతున్నారు పని కోసం.
ఏందిరా స్వామి నాకు ఈ కర్మ, నాకు ఎక్కడ అసలు ఈ కర్మ పట్టనే పట్టదు తెలుసా.
అదేం కాదు మామా, పని కోసం తిరగాలమ్మా, సంసారాలకు వచ్చి తిరగాలమ్మా పని కోసం.
నాకు వివచ్చన కర్మ పట్టింది ఇప్పుడు నాకు. కొన్ని సంవత్సరాల నుంచి తిరుక్కుంటూ కూర్చుంటే మై కడతాడా, లేకపోతే నువ్వేమైనా కడతావా?
అంతే మా కట్టుకోవాలి మా, పని వచ్చిందా కట్టుకోవాలి. బాలిక పని వస్తా మీకు ఇస్తాం కదా డబ్బులు.
ఈ మరి ఇప్పుడు
ఇంతకుముందు పేమెంట్ తీసుకోలే కదా, పేమెంట్ తీసుకున్నావు ఇంతకుముందు వర్క్ చేసేప్పుడు ఇచ్చినమ్మా.
నాకు ఎప్పుడు ఇచ్చినావు నువ్వు? నాకు ఎప్పుడు ఇవ్వలేదే.
పని 10,000 వేసాము ఫోన్పేలో.
ఏ చూపించు.
ఏది అది పాత ఇసిరమ్మా, ఎక్కువగా ఉంటారా 10,000?
10,000 వేసి నువ్వు ఎప్పుడు 10 సంవత్సరాల కిందట,
10 సంవత్సరాలు కాదు, సంవత్సరమైంది అంతే వేసి చూసుకోమ్మా.
సంవత్సరం కిందట అయితే ఆ 10,000 మేము తినుకుంటూ కూర్చోవాలా?
10,000 చూసుకోమ్మా, 10,000 సరిపోతారమ్మా, ఎందుకు సరిపోదమ్మా?
సంవత్సరం కిందట అయితే ఆ 10,000 మేము తినుకుంటూ కూర్చోవాలా?
ఎంత లక్షలు వేయాలమ్మా పని చేసే వాళ్ళకి.
ఇప్పుడు ఏంది నీ సోది నాకు అర్థం కావట్లా.
సోది కాదమ్మా, నేను చెప్తున్నాను ఖచ్చితంగా పని కావాలని చెప్తున్నా. పని ఉన్నప్పుడు నేనే కాల్ చేస్తాను మీకు.
సరే కాల్ చేస్తావా చేస్తావా తర్వాత, కానీ నీకు ఒకసారి పెళ్ళయిందా?
అయినే అయినే.
అయిందా? నీ భార్యను తీసుకురా, తీసుకురా, పని ఉంది.
ఎందుకుమా? మా భార్య అయితే నీకేం పనిమా?
నా పని ఉంది మీ ఆవిడతోనే నాకు.
ఏం పని? ఏం పని
అమ్మ అమ్మ మీ ఆయన నాకు డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి చెప్తా. అప్పుడు గుమ్మకేసి కొడితే గూట్లో కూర్చుంటా పోయి బాత్రూంలోకి తలపేసుకుంటావు.
మా? ఆ గూట్లోకి వస్తే
హే కొట్లో ఉంది బెల్లం ముక్క గుట్టు గుట్టుగా నోట్లో పెడితే నానుతుంది.
నేనేం చేస్తామ్మా? గూట్లోకి వచ్చి నేనేం చేస్తా?
ఏమన్నా చేసుకోరా నాయన నీకు.
గూట్లోకి వచ్చి నేనేం చేయను,
ఏం చేయవా?
ఏం చేయను మా.
ఏం చేయవా? ఏం చేయలేనోడు నువ్వు ఏజెంట్ ఎట్ అయినారా?
ఏం చేస్తా అంటే అన్ని ఏం చేస్తా అంటే అన్ని చేస్తామా.
నువ్వు ఏజెంట్ ఎట్ అయినారా?
ఎంతో మందికి పని ఇప్పించినా,
ఏంది ఏం పని అది?
ఎంతో మందికి కూలి పని ఇప్పించమ్మా.
ఏం పని ఇప్పించినావు? కూలి పని మరి నాకు ఇప్పించచ్చు కదా కూలి పని.
నీకు ఇప్పించలేమ్మా. పని ఉన్నప్పుడు నేనే కాల్ చేస్తాను మీకు, ఫోన్ చేస్తాను మీకు.
ఏది చూపి ఒకసారి కాల్, నా కాల్ చేసినట్టు కాల్ చేసి చూపి. అది ఎవరో నెంబర్ కదా.
మీరేమా అమ్మవారి,
అమ్మవారినా?
మీరేమా ఫోన్ నెంబరు?
ఇంకా నయం, అమ్మ ఒడి బంగారు తల్లి పథకాలని నేనే వేస్తున్నానని చెప్పలేదు స్వామి నువ్వు.
జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో.
అమ్మవారిగా నేనే సాధ చేస్తామా తోవలో. మాకు పని చేసే వాళ్ళకి అమ్మవారి అని సాధ చేయాలనుకుంటున్నామా.
ఆ ఊర్లు గిర్లు నువ్వే వేసుకో స్వామి, నేను మళ్ళా నీకు
నేను సాధ చేస్తామా చాలా, అమ్మవారికి సాధ చేయాలంట అనుకున్నా, సాధ చేయాలని.
చేద్దు కానీ సార్ చేద్దు కానీ నేను మళ్ళా వస్తా మరి.
రేపు మన్నా తట్టుకోలేమ్మా, పని ఇప్పిస్తా నీకు.
రేపు మర్నాడు కూడా రావాలా స్వామి నీకు?
డైలీ వచ్చిపోవాలమ్మా, పని గురించి కావాలంటే డైలీ వచ్చిపోవాలి. ఒక నెలైనా మీకు నడుచుకుని రావాల్సిందేమా పని కోసము.
అంతే. అదేంది నాకు దోషము ఏదో దోషాలు ఉన్నట్టు రోజు వచ్చి నేను దర్శనం చేసుకుని పోతా ఉంటే.
రోజు రావాలమ్మా పని కోసము.
అంతా వచ్చి ఆడుకుంటారట. ఆడబోదమా బావ చూడబోదమా మనం ఆడబోదమా.
బాబా చూడబోదమా కాపోళ్ళ ఇంటికాడ. అరే కాముడా.
మా కొడుకు మా
పని కోసం డైలీ ఇంటికాడికి వచ్చి పోవాలమ్మా. నా ఇల్లు ఇదే, డైలీ వచ్చి ఇంటికాడికి వచ్చి పోవాలమ్మా నువ్వు.
డైలీ మీ ఇంటికి వచ్చి అయ్యా నీకు ఒక నమస్కారం అయ్యా.
పెట్టు మా, ఏం తప్పేమున్నా పని ఇప్పిస్తలే
మంటలో పని భలే ఇప్పిస్తున్నావు స్వామి నువ్వు, మంటలో పని భలే ఇప్పిస్తున్నావు స్వామి నువ్వు.
మా. మీరు ఎక్కువ మాట్లాడకండి మా, మీరు ఎక్కువ మాట్లాడకండి మా, నాకు వచ్చి బూతులు ఎక్కువ మాట్లాడకండి మా.
వచ్చు నీకు వచ్చు.
మీ పని గురించి మాట్లాడకండి.
పని గురించి నువ్వు ఇప్పించి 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 అందరూ అదిగో బిల్డింగ్ కట్టించుకుంటున్నారు పైన.
ఇప్పిస్తామ్మా, ఒక వే చేయాలి మా, టైం పని గురించి టైం చేయాలి మా, సంవత్సరాలైనా వే చేయాలి మా పని కోసం. మీకు వెంటనే కావాలంటే ఆగు పని
చెప్పినారు కదా, చెప్పినారు కదా సార్ మాస్టర్ గారు, అలానే నేర్చుకుంటాలండి.
నేర్చుకోండి మని. అరే మా చెప్పే నేర్చుకోమని.
రోజు వచ్చి నేను దర్శనం చేసుకున్నాను అంట. అదే నేను అక్కడ దాకా వెళ్ళి, అదే అక్కడ దాకా వెళ్ళి మళ్ళా వచ్చి, ఆహా నేను అక్కడ దాకా వెళ్ళేసి మళ్ళా వచ్చి నేను దర్శనం చేసుకుంటా మరి.
దర్శనం కాదు మా, ఆఫీస్ కాడికి వచ్చి పోవాలి. రోజు నేను ఎక్కువనే ఎంత చేసుకోవాలమ్మా డైలీ, ఇంకా పని కావాలంటే చేసుకోవాలమ్మా, చేసుకోలేమ్మా.
సరే మరి చేసుకుంటా వెళ్తా మరి. వెళ్ళొస్తా మరి.
ఇంకోసారి అయితే ఎక్కువ మాట్లాడకుమా.
తొక్కిన అనుకో పేగులు బయటకు వస్తాయి మళ్ళీ ఎక్కువ మాట్లాడినామంటే.
పేగులు ఎందుకు బయటకు వస్తాయి?
నేను మర్యాదకు వెళ్ళేటప్పుడు మర్యాదగుండు.
ఏమైనా మిషన్స్ ఏమైనా ఉన్నాయా? ఏమైనా మిషన్స్ ఏమైనా ఉన్నాయా?
ఏంటి మిస్సెస్
మిషన్స్ ఏమైనా ఉన్నాయా?
మిస్సెస్ ఏంది?
పేగులు బయటకు వస్తాయన్నావు కదా, మిషన్స్లు ఏమన్నా ఉన్నాయా నీకు ఏమన్నా?
ఏం మిషన్లు ఏం లేవు కానీ మళ్ళా వస్తా.
మరి పేగులు ఎందుకు బయటకు వస్తాయమ్మా?
ఏం రావులే అయ్యా, నువ్వు కాబట్టి ఏజెంట్ అయినావు.
పోమ్మా పోమా, నీలాంతలు పలేస్తావు పనికి, ఎందుకు వస్తావో తెలియదు సోయ తప్ప. మేము పని చేసుకో, మంచి పనులు కావాలమ్మా మాకు.
మంటలో పని చేస్తాను.
మధ్యలో పని అన్నాకు ఇంతకాలం బాగా సంపాదించినావు 10,000 20,000, ఇప్పుడు ఎందుకు మా మధ్యలో పని అంటున్నావు?